ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ గా ఐదు అవుతుంది అనమాట. నైట్ అయితే వలేసాం కదా, అదైతే తీసుకురావడానికి అయితే అయితే వెళ్తున్నాము.
నా
ఇప్పుడైతే బామర్దోళ్ళ ఇంటికాడికి అయితే వచ్చాను నేనైతే. నేను వీళ్ళ ఇంటికాడికి వచ్చేలోపు బామర్ది అయితే సలుగాసుకుంటా ఉన్నాడు.
దే
ఇక వాడైతే సామాన్ తీసుకురమ్మని అయితే ఇంట్లోకి పంపించాను అనమాట. మన వాడైతే సామాన్ అయితే సర్దేస్తున్నాడు అనమాట, తీసుకొచ్చేసాడు అన్ని అయితే.
మాట ప్రెసెంట్
ఇప్పుడు చూసే ప్రతి ఒక్కరు మన వీడియోస్ లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
అందరూ ఈ వీడియోకి సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. బండి తోలురా బామర్ది అంటే వాడు నువ్వే తోలాలి, నా సామాన్ సేఫ్టీగా ఉంచుకోవాలి నేను అంటున్నాడు అనమాట.
బండి నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు స్వామి అన్నాడు.
మేము ఇంకా మొత్తానికైతే వల వేసే వేసిన కాడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ తీస్తా ఉంటే ఒడ్డునే పడింది ఒక చేప అయితే.
ఈ
చేప అయితే నిన్న నైట్ మన వలలో పడిపోయింది అయితే కాదనమాట, ఇదైతే వేరే చేప. నిన్న నైట్ వల వేయటంతో పాంప్లెట్లు కూడా మామూలుగా పడలేదు.
నిన్న
అలాంటిది ఇప్పుడైతే ఒక రవ్వ ఒక పాంప్లెటే పడింది అనమాట. చేప అసలుకి డమడమ దమదమ అంటుంది, నీళ్ళు అయితే మామూలుగా పడతలేదు మా మీద అయితే వచ్చి.
చేప స్టార్టింగ్ వీడియో ఇంట్రో చూసారు కదా, మామూలు సౌండ్ రాలేదు కదా.
రాత్రి పోగొట్టుకున్నట్టు మళ్ళీ ఎందుకు పోగొట్టుకోవటం అని చెప్పి ముందు జాగ్రత్తగా సంచులు అయితే వేసేసాను.
ఇదైతే నాకు తెలిసి సుమారు వన్ అండ్ హాఫ్ కేజీ అయితే ఉంటుందన్నమాట.
వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.